V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అసలు ఏం మాత్రం భయం లేకుండా కొంతమంది అసలు పోలీసులు ఉన్నారా, ఒక వ్యవస్థ ఉందా, లేకపోతే ఏమన్నా అవుతుందా నెక్స్ట్ అనేది కనీసం అంటే కనీసం ఆలోచించకుండా ఎవరిని వేధిస్తున్నాము కనీసం సోయి లేకుండా ప్రవర్తిస్తున్నట్టు అనిపిస్తోంది. ఎందుకంటే హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన నిన్న ఒక ఫ్యామిలీ బయటికి ఒక క్లబ్కి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి టైంలో మధురానగర్ మధురానగర్ ఆ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వీళ్ళు ఒక క్లబ్కి వెళ్ళి, అది బేగంపేట్ క్లబ్, దానికి వెళ్ళి రాత్రి 11:40 తిరిగి ఇంటికి వస్తున్నారు. వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఒంగోలుకి సంబంధించిన మహిళ, 29 సంవత్సరాలు ఆమెకి, ఆల్రెడీ మ్యారేజ్ అయింది. సో ఆ మహిళ భర్త అట్లాగే మరిది అండ్ ఆడపడుచుతో కలిసి ఇంటికి వెళ్తుంది, అంటే క్లబ్కి వెళ్ళి ఇంటికి వెళ్తున్నారు. ఆ టైంలో ఒక ముగ్గురు యువకులు ఎక్కడ అంటే ఆ ఎస్ఆర్ నగర్కి సంబంధించిన మెట్రో ఉంటుంది కదా, ఆ మెట్రో స్టేషన్ దగ్గర వీళ్ళని వేధించడం స్టార్ట్ చేశారు. అంటే బండి ఆపి అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బీర్ సీసా, అంటే మద్యం మత్తులో ఈ ముగ్గురు యువకులు కూడా ఒక ఫ్యామిలీని నడి రోడ్డు మీద వేధించారు అని అంటే ఏడికి పోతున్నాం, అసలు ఏంది వ్యవస్థ, అసలు ఏమైతుంది అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం. పల్లెటూరో లేకపోతే మారుమూల నిర్మానుష్య ప్రాంతమో అంటే కాదు, 11:40 అంటే సిటీలో ఈ మధ్యకాలంలో అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుంది. 11:40 అంటే నైట్ షిఫ్ట్ అయిన వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు, చాలా అవసరాల కోసం రాత్రిపూట కూడా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి ప్లేస్ నడి రోడ్డు మీద ఇట్లా ఫ్యామిలీని వేధించారు ముగ్గురు యువకులు. అది బీర్ సీసాలని పట్టుకొని వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేశారు. బెదిరించడం అంటే ఎట్లా అసభ్యంగా, ఎంత చండాలంగా అంటే అసలు వాళ్ళు మనుషుల కిందకే రారనమాట. బీర్ సీసాను చూపెడుతూ బెదిరింపులకు దిగడమే కాకుండా ఏమంటారు, నన్నే నీ భర్త అనుకో, నీ నంబర్ ఇవ్వు అని వేధింపులకు గురి చేసిండ్రు. అంటే ఎంత భయం లేదు వీళ్ళకి. వీళ్ళ పేర్లు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే పోలీసులు వాళ్ళ అదుపులోనే ఉన్నారు. పంజాగుట్టకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో వాళ్ళని అయితే అదుపులోకి తీసుకున్నారు. సంపత్ 28 సంవత్సరాలు, సందీప్ 28 సంవత్సరాలు, కూకట్పల్లికి చెందిన ఉమేష్. వీళ్ళిద్దరికి కూడా సేమ్ ఏజ్, అంటే వీళ్ళందరూ ఫ్రెండ్స్ అన్నట్టు బలాదూరుగా బీర్లు కొట్టుకుంటా తాక్కుంటా రోడ్ల మీద తిరిగే బ్యాచ్ ఇది.
వీళ్ళు ఒక ఫ్యామిలీ ఇంటికి పోతుంటే వాళ్ళని అడ్డగించడమే కాకుండా ఇట్లా ప్రవర్తించడం, వాళ్ళని తప్పించుకొని ఎట్లాగొట్లా వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసిండ్రు. ఎవరు? వీళ్ళ మరిది అట్లాగే ఆడపడుచుని డ్రాప్ చేసి మళ్ళీ బ్యాక్ వస్తుంటే మళ్ళీ అటకాయించి వీళ్ళిద్దరు దంపతుల్ని మళ్ళా వేధింపులకు గురి చేస్తే ఇక బీర్ సీసాతోని దాడి చేయడమే ఒకటే ఉండే, త్రుటిలో తప్పించుకున్నారనుకోవచ్చు. వాళ్ళ నుంచి ఎస్కేప్ అయి 100కి డయల్ చేసారు. డయల్ చేసి ఇలా ఇలా జరిగింది, మాకు ఇంత దారుణమైన సంఘటనను మేము ఫేస్ చేశాము, దయచేసి మీరు తొందరగా రండి, ఇగో ఈ ప్లేస్లో వీళ్ళు ఉన్నారు, బీర్ సీసాలు పట్టుకొని ఇగో ఇట్లా దారిలో వెళ్ళే వాళ్ళని వేధిస్తున్నారు, మేమైతే ఇగో ఇట్లాంటి వేధింపులకు గురయ్యామని పోలీసులకు చెప్పడంతో హుటాహుటిన పోలీసులు రావడం, ఆ తర్వాత అక్కడే ఉన్నారు. ఈ బ్యాచ్ ఇంకా కూడా అక్కడి నుంచి పోలే, అంటే ఇంకెవరు వస్తారా, ఇంకెవరిని వేధించుదామా అని. ఎంత భయం లేదు, భర్త పక్కనుండగానే ఆమెను ఏమంటాడు, నన్నే నీ భర్త అనుకో, నీ నంబర్ ఇవ్వు అని అడుగుతున్నారట ఈ ముగ్గురు యువకులు. వీళ్ళని ఏమనాలి, ఎంత భయం లేనితనం. సో వీళ్ళనైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒకటి, ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షణించడమే కాదు, అసలు మహిళల రక్షణకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము she teams ఏర్పాటు చేసినాం, పూర్తిగా ఒక భరోసా ఇస్తున్నామని ఇంత పెద్ద ఎత్తున అవగాహన కలిగించి ప్రచారం చేస్తే చాలా కేసెస్లో పట్టుబడిన తర్వాత వాళ్ళకి ఎట్లాంటి పనిష్మెంట్లు ఇస్తున్నాము అని చూపించిన తర్వాత కూడా ఇంకా ఇట్లాంటి బలాదూర్ బ్యాచ్ ఇట్లా రోడ్ల మీద తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి? సో ఇంత దారుణమైన సంఘటన సరే రాత్రి వేళల్లోనే కావచ్చు, కానీ ఓన్లీ ఒక్క మహిళ మాత్రమే అక్కడి నుంచి వెళ్ళట్లేదు. సరే ఒక్క మహిళ వెళ్ళింది అని అంటే అంత రాత్రిపూట ఎందుకు వెళ్ళాలి, ఇవన్నీ మాట్లాడతాం, అది వేరే ఇష్యూ. కానీ వాళ్ళ ఫ్యామిలీతో పాటు వెళ్తున్నటువంటి టైంలో అటకాయించి ఇట్లాంటి ఘటనకు పాల్పడడం వెరీ వెరీ సీరియస్. యాక్చువల్లీ పోలీసులు కూడా దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. అట్లాగే ఇది ఒకటేనా, లేకపోతే గతంలో కూడా ఇంకెవరినన్నా ఇట్లా వేధించిండ్రా? చాలా మంది న్యూసెన్స్ ఎందుకు, మనకెందుకులే, సరే ఇప్పుడు ఈడికెళ్ళి పోయినాం కదా వేరే చోటుకెళ్ళి పోదాంలే అని చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. కనీసం అంటే కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. కానీ వీళ్ళు ఇట్లా ఎట్లా అవుతుంది అనుకున్నారు కాబట్టి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ తర్వాత ఈ ముగ్గురిని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వాళ్ళ పేరెంట్స్ రావద్దు, వాళ్ళ కోసం ఎవరు రావద్దు, వాళ్ళకి అసలు బెయిలు ఇవ్వద్దు, ఏమీ ఇవ్వద్దు. తీసుకుపోయి ఏడన్నా అసలు మనుషులు లేని ప్రాంతాల్లో పడేయాలి ఇట్లాంటి వాళ్ళని. పడేసిన తర్వాత ఆ వీడియోను కూడా రిలీజ్ చేసి పబ్లిక్కి చూపెట్టాలి. మళ్ళా ఇట్లాంటి పోకిరీలు ఎవరైనా చేయడానికి కూడా భయపడిపోవాలి. అట్లాంటి పరిస్థితి రావాలని కూడా చాలా మంది మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.